సాక్షాత్ పరబ్రహ్మ. శ్రీ శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయం లోపల మరి మన పెద్దలైనటువంటి శ్రీ శ్రీ శ్రీమన్నారాయణ గురుపీఠము, మరి ఆ యొక్క గురుపీఠం యొక్క అధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారు, వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి ఇప్పటిదాకా మరి షోడశోపచార మహాపూజలు అందుకున్నటువంటి శ్రీ శ్రీ సమరసానంద వెంకటార్యుల వారి యొక్క పాదపద్మములకు, మరి అట్లాగే నాతోటి మరి గురువులు మరి తాతగారి శిష్యులైనటువంటి స్వామివారి దీక్షనామం ఈశ్వరాయన సర్వారహిత ఈశ్వరయ్య స్వామివారి పాదపద్మములకు, మరి అట్లాగే మహా సహోదరులైనటువంటి అమృతానంద స్వామి వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి సదాసద్రైత తిరుపతయ్య స్వామి వారికి, మరి అట్లాగే అచలానంద సంధ్యానాయక్ గారికి, మరి అట్లాగే తాతగారి ప్రియ శిష్యుడైనటువంటి సుభాష్ నాయన గారికి, మీ అందరికీ కూడా మరి అమ్మగారికి అలివేలమ్మ గారికి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ, మరి అట్లాగే ఈరోజు పెద్దలు చెప్పినట్లుగా ఏరువాక పౌర్ణమి అంటే ఇప్పటికే రైతులకు సంతోషకరమైనటువంటి ఏరు అంటే మనము ప్రాణంతో ఉండడానికి కావలసిన నీరు ఏదైతే ఉందో అది వర్షం ద్వారా వచ్చి ఏరు అంటే పారడం ద్వారా వాళ్ళకు సంతోషం కలిగి మరి వాళ్ళు విత్తనాలు విత్తుకొని ఆ యొక్క మొలకలు వస్తే ఆ మొలకలకు మరి ఆ యొక్క అదంతా దానికి వ్యవసాయము అంటే మరి మనకు మన చేసేటి పనులలో వృషభాలు అంటే ఎద్దులు కూడా మనకు ఎంతో సాయం చేస్తున్నాయి కాబట్టి వాటికి పూజించే కార్యక్రమంని ఏరువాక పౌర్ణమి అంటారు. రేపు ఉదయం తెల్లారితే మరి వృషభముల పూజ, ఎద్దులకు పూజ చేస్తారు కాబట్టి ఇది ఎంతో రైతులకు ఆనందదాయకమైనటువంటి పండుగ. కాబట్టి మరి అటువంటి రోజున మరి అనితా గోపాల్ గారు మరి వారి యొక్క గురుదేవులని అమ్మగారిని నాయనగారిని పిలిచి పిలిపించుకొని మనందరినీ పిలిపించుకొని మరి రుచికరమైన భోజనాలు తాంబూలాలు అందించి మరి వచ్చిన పెద్దలటువంటి సన్మాన కార్యక్రమాలు గావించి మరి వారితోటి మరి నాలుగు మంచి మాటలు చెప్పు చెప్పించుకునే భాగ్యము మనకు కల్పించినారు కాబట్టి వారికి కూడా మరి ఆ యొక్క గురుదేవుల కృప ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పటిదాకా స్వామి గారు ఎన్నో విషయాలు చెప్పినారు. అయితే ఒక విషయం ఏమిటంటే, ఇప్పటిదాకా నాయన గురు పూజ చేయడం అనేది మహత్తరం. ఎందుకంటే ఈ జనాలంతా ఉన్నారు, వారికి విగ్రహారాధన మాత్రమే చేయడానికి వస్తుంది, గురు పూజ చేయడానికి రాదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా ఉండని, గురు పూజలకు వచ్చిన వాళ్ళన్నా ఉండని, ఎవరన్నా ఉండని, ఉపదేశము కానోళ్ళు వస్తే వాళ్ళు ఇప్పుడు క్రియ చేయగలుగుతారా? చేయలేరు కదా. మనం ఇప్పుడు ఏం పెడతాము, ఆ గురువుని ఎట్లా వేడుకుంటాము, ఏ కార్యక్రమము ఏది మొదలు అందిస్తాము, ఏది తర్వాత అందిస్తాము, అది చేయలేరు. కానీ మనము గురుపుత్రులకు రెండే వస్తాయి. విగ్రహారాధన ఎంత అంటే బాపనుల కంటే మంచి మంత్రాలు వస్తాయి, విగ్రహారాధన ఎట్లా చేయాలని వస్తుంది, గురు పూజ ఎట్లా చేయాలని వస్తుంది. ఇప్పుడు మనం రెండు వచ్చిన వాళ్ళు గొప్పలా, ఒకటి వచ్చిన వాళ్ళు గొప్పలా? వాళ్ళకైతే గురు పూజ రాదు కదా. మరి అందు గురించి మనం రెండు చేస్తున్నాము, గురువుని కూడా చేస్తున్నాము, విగ్రహారాధన కూడా మనకు వస్తుంది. కాబట్టి అందు గురించి మహాతరము. ఎందుకంటే మనకు రెండు విధాలుగా లాభాలు ఉన్నాయన్నమాట ఇలా. అందు గురించి శిష్యులు అనేటువంటి కూడా రెండు విధమైనటువంటి బాధ్యతలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే ప్రపంచం మీద గురువు అనగానే పురుషుడు, ఆయన ఒక్కడే. కానీ శిష్యునికి ఇద్దరు, శిష్యులకు ఇద్దరు ఎట్లా అంటే మనమంతా ఒక గురువుకు శిష్యులమైనప్పుడు శిష్యులు అనగానే స్త్రీ. మనకి ఎన్ని ఉంటాయి? పుట్టినీళ్ళు ఒకటి ఉంటుంది, ఆడపిల్లకు మెట్టి నీళ్ళు ఒకటి ఉంటుంది. మనము రెండు ఇండ్లని కాపాడాలి. తల్లి యొక్క తల్లిదండ్రి యొక్క ఇంటిని కాపాడాలి, మరి యొక్క గురువు అత్తగారింటిని కాపాడాలంటే ఇప్పుడు మనం ఏం చేసినాము? ప్రపంచముతో నడుచుకుంటా, ప్రపంచం వ్యవహారము సక్రమంగా చేసుకుంటా మళ్ళీ అత్తగారింటిని పెళ్లి చేసుకున్నాం. పెళ్లి చేసుకున్నామంటే మళ్ళీ ఆట ఎంత మంచిగా నడవాలి, ఇంకా ఇంతకంటే గొప్పగా నడవాలి. అట్లా నడిస్తేనే నీకు ఒకవేళ ఆ ఇంటికాడ నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క క్రమశిక్షణను బట్టి నీకు స్వామివారు ఏమన్నారంటే అతనికి దయ వస్తే అర నిమిషం అన్నారు. అయితే ఎప్పుడు అర నిమిషము? నీవు మొత్తము రెడీ అయ్యి బస్ ఎక్కడికి రెడీ ఉంటే అర నిమిషంలో ఎక్కుతావు. కానీ బస్ ఏమో హన్వాడ బస్ స్టాండ్లో ఉండదు, నువ్వు ఇంకా ఇక్కడ తీరగానే కట్టుకోలేవు, తయారయ్యలేవు, అర నిమిషంలో ఎట్లా ఎక్కుతావు? కాబట్టి ఎక్కలేవు. కాబట్టి పన్నెండు సంవత్సరాలు అవసరం. ఇప్పుడు కూడా ప్రపంచంలో ఈ యొక్క అత్తగారింట్లో నీకు మొత్తం అనుభవం అయ్యి నీకు బీరువా తాళం చేతులు ఎన్ని దినాలకు వస్తాయంటే పది పన్నెండు ఏళ్ళకు వస్తాయి. అది ఒక నీ మంచి ప్రవర్తన, మంచిగా నీ అత్తమామలని, నీ మరుదులని, నీ యొక్క కుటుంబాన్ని, నీ యొక్క ఇల్లుని డెవలప్మెంట్ అంటే మంచిగా చేసుకున్నప్పుడు, వాళ్ళందరికీ అనుగుణంగా నడిచినప్పుడు ఎట్లా నిన్ను గౌరవించబడతావో ఈడ కూడా పన్నెండు సంవత్సరాలు ఇప్పటిదాకా నాయన చెప్పే ఏమని గురుసేవ. గురుసేవ అంటే ఎట్లా చేయాలి? నీకు కొంతమందికి రావచ్చు, చదువులేకపోయి ఉండొచ్చు, కొంతమందికి హుషారు ఉండడం వల్ల రావచ్చు. ఈడ గురువు మీద నమ్మకము దృఢం ఏర్పడాలి మొట్టమొదటి.
ఎట్లా దృఢం ఏర్పడాలంటే, ఇప్పుడు ఒక భార్యాభర్తలు ఒక చీకటి అయింది, ఒక తొమ్మిది పది టైంలో అన్నవాడలో దిగింది. వాళ్ళు ఈ ఊరికి నడిచి రావాలంటే చీకటి అయింది. కానీ ఆ భార్యాభర్తలు నడిచి వస్తుంటే ఆ భార్యకి ఏమన్నా భయం ఉందా? లేదు కదా. ఆమె ఒక్కతి వస్తే భయపడుతుండే, ఎందుకను ఎవరు వస్తారో, నా దగ్గర ఉన్న సొమ్ములు తీసుకుపోతారేమో, నన్ను కొడతారేమో, ఏమన్నా చేస్తారేమో అని భయపడుతుండే కదా. కానీ ఆయన పక్క ఆమె పక్కల వాళ్ళ భర్త ఉన్నాడు కాబట్టి ఎంతమంది వచ్చినా ఇక ఆమెకి ఎలాంటి భయం లేదు. ఉందా? ఆమెకి భయమే లేదు. ఏమంటది, స్వామి ఇంకా ఏం లేదు, నీవు ఉన్నావు కదా, ఇద్దరం కలిసి నడు నడుచుకుంటా పోదాం, ఏం రాకుంటే లేదు, ఆటో దొరకకుంటే లేదు, నడుచుకుంటా పోదామని ఎందుకు ధైర్యంగా చెప్తుంది అంటే ఆయన ఉన్నాడు కాబట్టి కాపాడుతాడు, అటువంటి ధైర్యం. మరి ఈ సాంప్రదాయంలో ఎటువంటి ధర్మము? దీనికి అన్నిటికంటే మించినది. ఎందుకంటే ఒక్కడే నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ప్రపంచములు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కూడా ఎవ్వరు కాపాడని విషయం ఒకటి ఇప్పటిదాకా చెప్పే ఏమి జనన మరణముల వ్యత రోగం. అది మాన్పనికి ఎవరి నుంచి కాదు, అన్నదమ్ముల నుంచి కాదు, కుటుంబం నుంచి కాదు. వాళ్ళు ఎందుకంటే జన్మ ఇంకా హేతువు చేస్తారు. ఎవరితోనన్నా కలవడాలంటే ఏం రా నీకు చేత కదా, కొన్ని కొట్టకుండా ఊరుకొచ్చిన మాటలు అన్నదమ్ములు ఉంటే, తల్లిదండ్రులు ఉంటే ఏమంటారు, ఏమరా మొత్తం ఊళ్ళో నా ఇజ్జత్ తీస్తావా కొట్లాడి, నీకు బుద్ధి లేదా, నీ తండ్రి ఇట్లా అంటాడు, అన్నీ అనేటోళ్ళే. కానీ గురువు దగ్గర అట్లా కాదు, మొత్తం నిన్ను కాపాడే శక్తి మొత్తం ఆయన దగ్గర, ఆయన ఒక్కటే అధిపతి, సర్వానికి అధిపతి అయి ఉంటాడు. కాబట్టి మనము దాని మీద ఆయన మీద దృఢమై ఉండాలి. అందు గురించి ఆయన ఏమిటిది, ఇక్కడ రెండు పదాలు ఇప్పటిదాకా రెండు రెండే చెప్పుకుంటూ వస్తున్నాం. రెండు పదాలు ఏమిటిది? శిష్యుడు అనేటువంటి అనుమాన సహితుడు. అంటే వీరికి అన్ని అనుమానాలు. ఇది లేదురా నువ్వు పుట్టనే లేవంటే నేను ఉన్నా కదా, నేను మాట్లాడుతున్నా కదా, తిన్నా కదా, నాయన లేమా లేదు లేదనే కదా, ఎట్లా లేదు అని అంటే ఒక అనుమానం. ఆయనకి ఎటువంటి ఆయన మొత్తం రహితం. ఎందుకంటే ఆయన మొత్తం అనుభవించిండు. మొత్తం అనుభవించిన తర్వాతనే నీకు చెప్పనీకి ఎప్పుడుకున్నాడు. నే ఆయన గురువుని ఆశ్రయించకుండా, వాళ్ళ గురువు తన నేర్చుకోకుండా, వాళ్ళ గురు సేవ చేయకుండా అయితే రాలేదు కదా ఆయనకు విద్య. ఆయన చేసిండు కాబట్టి రైతమైండు. రైతం అంటే ఏమిటి ఉంది? ఇప్పుడు మనకేమిస్తారు? ఒక ఇప్పుడు మీకు అందరికీ తెలుసు కదా, మనం పెరుగన్నము సల్లా ఎందుకు తింటున్నాము అంటే అన్నము జడ పదార్థం, గట్టిది, తొందరగా అరగదు. కాబట్టి మరి సల్లతోనో మజ్జిగతోనో తింటే అది మన శరీరంలో ఈజీగా అరగకూడదు అని చెప్పేసి రైత అంటారు దాన్ని. హిందీలో రైత అంటారు. రైత అంటే దాని లోపల శక్తి అంత గట్టితనం లేకపోయినా కానన్నా అరగగొట్టేటి శక్తి ఉంటుంది అనమాట. అందు గురించి ఇప్పుడు గురువుని ఏమంటున్నారు? రహితమైన వాడు అంటే ఈ యొక్క ప్రపంచముని అంటకుండా ఉన్నాడు. మరి అంటకుండా ఎట్లా ఉన్నాడు? తింటున్నాడు, చేస్తున్నాడు, మరి శిష్యులను చేసుకుంటున్నాడు అంటే అదంతా ఎవరి కొరకు? మన కొరకు. ఎందుకంటే మనము నేర్చుకోవాల్సి ఉన్నది కాబట్టి నేర్పటానికి ఒక ఆయన ఉండాలి.
ఆయన ఆయన రహితమైందంటే చేసి ఆయనకు ఏమి గురు సేవలు చేయాలనో అవన్నీ చేసి రహితమైండు. అట్లా ఆ గురువు మీద నమ్మకం పెట్టుకొని చాలా దృఢము. ఇక ఇప్పుడు ఆమె ఎట్లా, స్వామి మనకేం భయం లేదు, మీరు ఉన్నారు కదా పోదాం పదండి ఇంటికని ఎట్లా అన్నదో, ఈడ కూడా గురువుని అంత నమ్మాలి. మనకు ఏదో పద్యాలు పాడడము మీకు వస్తే నేర్చుకోవాలి, లేకుంటే రాలేదని భయపడే అవసరం లేదు, ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకు రావు అంటే మనము నమ్మకపోవడం వల్లనే. ఇంకొకటి ఏదో శాస్త్రాలు ఎందుకంటే ఎవరో బాగా చెప్పిరి ఆడ చేసి ఈడే, అందు గురించే నీ యొక్క నగురోరధికం అనేటి నమ్మకం ఉండాలి. ఈడ నా గురువు కంటే గొప్ప ప్రపంచంలో ఇంకా ఎవరు లేరు. నగురోరధికం నా గురువు తప్ప. ఫస్ట్ అందుకుంటే చిన్న కథ శిష్యులను అడిగితే ఏమంటారంటే, ఏమయ్యా ఒకవేళ భగవంతుడు అనేటోడు ఉంటే ఆయన ఒకవేళ సాక్షాత్తు మీ గురువు ఆ భగవంతుడు ఇద్దరు ఒకేసారి ఇస్తే నీవు ఎవరికి దర్శనం చేసుకుంటావంటే ఆ యొక్క శిష్యుడు ఏమంటాడు, నేను నా గురువుకే నమస్కారం చేసుకుంటా, భగవంతునితోని నాకు అవసరం లేదు అని మళ్ళీ ఏమంటాడు, ఆ భగవంతుడే నా గురువు, గురువే భగవంతుడు, ఇద్దరు ఒకటే కాబట్టి మొట్టమొదట ఆయనకే ప్రాధాన్యం ఇస్తున్నాను.
గురువు కంటాడు.
ఇంత నమ్మకంతో మనము ఆచరణ చేస్తే ఇది వస్తుంది. అందుగురించే ముందు మనకు ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక రాజకీయ పార్టీలో కూడా చూడండి, ఊళ్ళో కూడా ఎట్లుంటుందంటే ఒక వ్యవస్థకు ఒక క్రమశిక్షణ కమిటీ ఉంటుంది. మన లోపల ఏం లోపం ఉన్నదంటే అందరూ బాగుపడుతున్నారు, వాస్తవం చెప్తున్నా, ఏమి తెలియకుండా లోపలనే వాళ్ళు గుట్టుగా మనము క్రమశిక్షణ ఒక్కరికి కూడా లేదు. క్రమశిక్షణతోటి మంచిగా పూజా విధానము కానీ, బోధలు కానీ, వేదాంతలు కానీ, గురువు కానీ క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఏమి అవసరము దానికి ఐదు నిమిషాలు. అందు గురించి ఏమంటారంటే ఎంత వాటి తెలివి కావాలంటే దీంట్లో గురువుకు అడగక ముందే తెచ్చి పెట్టాలంట అన్ని. ఎట్లా తెచ్చి పెడతాం చెప్పు, అవుతుందా ఎవరికన్నా? అంటే ఎట్లా తెచ్చి పెడతాం, అవుతుంది. ఎందుకు కాదు అంటే ఆయన ఎంబడి తిరిగినాం అనుకో, ఒక వారం పది రోజులు తిరిగితే ఆయన ఎప్పుడు లేస్తాడు, లేచినాక నీళ్ళు తాగుతాడా, లేకపోతే చాయ్ తాగుతాడా, కాఫీ తాగుతాడా, అవన్నీ తెలుస్తాయి. మనమేమో ఏడా ఏ ఊరు అందబెట్లనా, ఎండబెట్లలో మనము సందబట్ల గురువు, ఆయన ఎప్పుడు లేచింది తెలియదు, అతనికి ఏం కావాలో తెలియదు.
ఎండబెట్ల.
కాబట్టి ఇప్పుడు ఏమన్నాడు ఇప్పటిదాకా, గురువు ఎంట ఇంట. అయితే ఎట్లుండాలి మరి? అట్లా కూడా సరే, అట్లా ఉండాలంటే కూడా కాదు, నీ మననల లోపల ఉండాలి, ఇరవై నాలుగు గంటలు అదే ధ్యాసలో ఉండాలి. అట్లా ఉండి అందుగురించే గురుపుత్రుడు అనేటువంటి కనీసము వారం గురువారం మనకి ఎందుకు పెట్టిందంటే గురువారం నాడు నీవు ఉదయం కానీ సాయంత్రం కానీ ఆ రోజు ఒక పది పదిహేను నిమిషాలు పూజ చేసుకొని అనుష్ఠానం చేసుకొని దానికి సంబంధించినవి పాడుకుంటూ లేకుంటే చదువుకుంటూ, నీకు రాకపోతే ఎవరైనా పెద్దలు ఉంటే వినుకుంటూ ఉండాలి. ఇంకొకటి నెలకు ఒకసారి కంపల్సరీ గురుదర్శనం చేసుకోవాలి. అంతకు మించి కాకపోతే మూడు నెలలు, అంతకు మించి ఆరు నెలలు, లేకపోతే సంవత్సరంకి ఒకసారి కంపల్సరీ గురువు పాదాలను మన ఇంట్లో పెట్టి పోవాలి. అట్లా పోయినప్పుడే ఇది ఒక దీనికి శుద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఎన్నో విధాలుగా మనం బయట పోయి వస్తాము. ఇప్పుడు ఇంట్లోకి ఎందుకు కాళ్ళు కడుక్కొని వస్తాము?
దుమ్ము ధూళి.
దుమ్ము ధూళి అవన్నీ గ్రహాలు బయట కూడా అట్లాంటివి ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి మనం నమ్ముతాం కొన్నిటిని, కొన్ని దుష్ప్రచారాలు ఉంటాయి. కాబట్టి అట్లా ఇంట్లోకి ఎట్లా కాళ్ళు కట్టుకొని శుద్ధి చేసుకొని వస్తామో మన ఇల్లు కూడా ఒక ప్రతి సంవత్సరానికి ఒకసారి గురుగారులు పెద్దలు వచ్చి ఇంట్లో పాదాలు మోపిపోతే అవన్నీ శుద్ధి చేయబడతాయి అన్నమాట ఆటోమేటిక్గా. ఇంకొకటి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఖచ్చితంగా చెప్తున్నా, ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు వాళ్ళు ఇట్లా చూసి అష్టదిగ్బంధన చేసిపోతారనమాట. అరే వీళ్ళకు ఈ ఇక్కడ నుంచి గ్రహాలు ఉన్నాయి అక్కడ మనకు తెలియకుండానే నాయన వచ్చిండు పోయిండు పూజ చేసినామని అనుకున్నాం మనం అనుకుంటాం. కానీ ఆ ఇదంతా చూసి బా ఇదంతా బాగుంది కదా బిడ్డ అంటే వాళ్ళు మనకు దారం చుట్టిపోయిండ్రు అనమాట. అటువంటి నమ్మకం నమ్మాలి. అట్లా నమ్మినప్పుడే దీంట్లో ఖచ్చితంగా దృఢమైతే. నేను ఈడ నువ్వు బుక్కులు చదవాలి, పాటలు రావాలి, కందర్థాలు రావాలి, గంటల పొద్దు వాడాలని కాదు. మొట్టమొదలుగా నీ లోపల ఇరవై నాలుగు గంటలు దృఢం కావాలి. ఎట్లా దృఢం కావాలంటే, నువ్వు ఇప్పుడు ఒక జాతర జరుగుతుంది ఊళ్ళో. జాతర జరిగినప్పుడు ఆ అమ్మ కోడలు ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మగారి ఇంటికి పోతుంది. వాళ్ళ అమ్మగారు ఊళ్ళో జాతర అయితే వాళ్ళ అమ్మగారు వాళ్ళ అల్లుని పిలుస్తారు జాతరకి రాని. ఒకవేళ రేపు జాతర రోజు మా భర్త వస్తున్నాడంటే ఆమె పొద్దుగాల నుంచి వేల మందిలో తన భర్త ఆడున్నాడని ఎట్లా కళ్ళు నిట్టార్పుగా కళ్ళార్పకుండా ఆ భర్తను ఎట్లా నింపుతుంటుందో అట్లా ఈడ గురువు తప్ప వేరే దాని మీద ఎటువంటి ఆలోచన పెట్టకుండా గురుసేవ చేయాలి. అది గురుసేవ. ఏదో చూడడానికి కాళ్ళు తితిమో లేకపోతే ఫోన్లో అలోనైనా బాగున్నావా తిన్నావా అని అన్ని అవన్నీ మామూలు శరీరానికి అడిగే సరిపోతాయి. కానీ లోపల లోపల నీవు రోజు ఆయనకు తెలుస్తుంది నిన్ను తలుచుకుంటున్నావా లేదా. నిన్ను ఉదయం లేస్తేనే అరే అందవేట్ల లోకేష్ ఫోన్ చేస్తానంటే చేయకపాయా అని అనుకున్నాడు అనుకో, నువ్వు సస్తివిక అనుకుంటారు. అట్లా వాళ్ళు అనుకుంటారు, అట్లా జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు అట్లా చేసినందుకే ఇవన్నీ వస్తాయి. ప్రాక్టీస్ చేసినోనే చేసినోడే ఆడగలుగుతాడు. కానీ ఆ రోజు పోయి ఆడితే కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి. వాళ్ళంతా ప్రాక్టీస్ చేసిండ్రు పెద్దలు, మనం ఏం చేయలేదు ఇంకా. అందుగురించే మనకి ఆడ విలువ కలగాలి. ప్రపంచంలో దునియా విలువలు ఏమని ఉండొచ్చు, ఏదో పోయి ఒక సంచి లేపేస్తే వాడు ఎట్లా లేపేస్తాడు సంచి? ఒక క్వింటల్ బరువు లేపాలంటే మంచి బలము, రొట్టెలు, జొన్న రొట్టెలు, పప్పు అవన్నీ తిని ఎలాంటి చెడ్డ అలవాట్లు లేకుండా ఉండి అటువంటి బలవంతుడైతేనే ఆ యొక్క క్వింటల్ సంచి లేపుతాడా? ఈడ ఎటువంటి బలవంతుడు కావాలంటే మొత్తము సర్వము గురువే. నా వానికి ఇంత కూడా అహం అనేది అహం రహిత బలవంతుడు కావాలి. అహం తీసుకున్న బలవంతుడు ఉంటేనే ఈ అచల సంప్రదాయంలో క్వింటల్ బియ్యం లేస్తాయి, లేకుంటే లేవయి. నీకు ఒక అరటి పండు కూడా లేపనికి చేత కాదు నేను లేపినా అంటే.
అందు గురించి అటువంటివి ఎన్ని నేనులు ఉన్నాయి, ఎట్లా నేనులు ఉన్నాయి? ఈ శరీరంతో మాట్లాడేది ఒకటేనున్నది, స్థూల శరీరంలో మాట్లాడేది ఒకటి ఉన్నది, సూక్ష్మ శరీరంలో ఒకటి మాట్లాడేది ఒకటి ఉన్నది, మీదికి నటించేది ఒకటి ఉన్నది, అంత గురువే ఒకటి ఉన్నది. ఏమంటారు తెలుసా? ఏమి నాయన మొత్తం నాకు ఇట్లా ఒక సూత్రం ఇది పద్యం మొట్టమొదటిది ఒకటే చెప్పిండు, లాస్ట్ వరకు నేనే చదివిన అంటావు. ఎక్కడికెళ్ళి చదువుతావు? నీకు అందజేయకపోతే అది దొరకనేకపోయా కదా. వచ్చిన తర్వాత ఏమంటున్నా తెలుసా? మొత్తం నాకే తెలుసు, నాయన కొంచెమే చెప్పిండు కానీ మొత్తం నేనే నేర్చుకున్నా. ఎక్కడికెళ్ళి నేర్చుతావు? అసలు నీకు రానే రాదు, ఏమీ రాదు. నువ్వు పుట్టుకము పుట్టినప్పటి నుంచి ఒక్కటి కూడా చేసుకోనికే రాదు. కాబట్టి అందు గురించి అహం ఎట్లుంటుందంటే, చిన్న ఒక కథ ఏమంటాడంటే, ఊళ్ళో ఒక రెడ్డి గారు, అయితే ఆ రెడ్డి గారి ఎడ్లు మన బీదోళ్ళ ఎడ్లు, చేనికి మేలికి అడవిలకు రెండు పోతాయి, వాళ్ళ ఎడ్లు వీళ్ళ ఎడ్లు. పోతే ఏం చేస్తాయి అవి? ఏదో అనుకోకుండా ఆయన పోట్లు పడి ఆ రెడ్డి గారి ఎద్దుని ఆయన మన ఎద్దు చంపేస్తుంది, ఈ బీదైన ఎద్దు.
హ్మ్.
ఇక ఈయన భయపడతాడు, అరే ఏమప్పా రెడ్డి గారు ఎద్దు చచ్చిపోయా, ఊళ్ళోకి పోతే ఏం చేస్తాడో ఏమో, నాకు ఫైన్ వేస్తాడా, నన్ను కొడతాడా, ఏం చేస్తాడో అని భయపడతాడు. భయపడి ఏం చేసి తొందర తొందరగా పోయి, రెడ్డి రెడ్డి మా ఎద్దు మీ ఎద్దు మా ఎద్దుని చంపిందని ఉల్టా చెప్తాడు ఆయన భయపడి, తొందరగా మాట రాక.
ఆ!
ఆ రెడ్డి గారు ఏమంటారు తెలుసా? ఏమయ్యా సరే మనము ఇంత తెలివి ఉండి ఇంత తెలుసుకొని ఇంత జ్ఞానం ఉండి కూడా ఒకరికొకరి కొట్లాడతాము, అవి మూగ జీవాలు, నోరు లేదు, మాట్లాడకే భాష రాదు, ఏదో సహజము జరిగితే జరిగిండొచ్చు, మా ఎద్దు మీ ఎద్దుని పొడిచి చంపిండొచ్చు, అది మామూలు విషయం, అంత దానికి బాధపడేటివి అవసరం ఏం లేదు అంటాడు. రాజా రాజా రెడ్డి రెడ్డి అట్లా కాదు, నేను చెప్పడం తప్పుగా చెప్పినా మా ఎద్దే మీ ఎద్దుని పొడిచింది అంటాడు, చంపింది అంటాడు. ఇక చూడు రాజు ఎంత ఉగ్రరూపుడు అవుతాడు రెడ్డి అంటే, ఏం కండ్లు నెత్తికెక్కినాయా, ఏం మాట్లాడుతున్నావు, నా ఎద్దుని నీ ఎద్దు ఎట్లా చంపుతుంది? అప్పుడు చూడు ఎంత ఒకటే క్షణముల నేను ఎట్లొచ్చింది, ఆ ఒకటే క్షణముల మా ఎద్దుని మీ ఎద్దు చంపింది అన్నప్పుడు ఎట్లా మాట్లాడిండు ఆ రెడ్డి గారు?
హ్మ్. అహం.
లేదు మీ ఎద్దునే మా ఎద్దు చంపింది అన్నప్పుడు ఎట్లా మాట్లాడిండు? దీని లోపల ఒకటే మూడు నిమిషాలకు వేరే ఆలోచన చేస్తుంది ఈ మనసు. మూడే నిమిషాలు స్థిరంగా ఉండడం అంటే మూడు నిమిషాలకు తప్ప ఉండలేదు.
ఉండవు.
మూడు నిమిషాల తర్వాత వేరే విషయం పోతుంది. అసలు సందనాక ముక్కు మీదకి వారి చేతులు ఇంటుంటే ఇంటుంటని ఒక యాప కూడా కనిపించి కూడా కనకుండా నిద్ర వస్తుంది. అట్లా మూడే నిమిషాలు కూడా స్థిరమైంది కాదు, ఇది నిలవడానికి చేత కాదు. దాన్ని నిలబెట్టాలంటే ప్రపంచంలో ఎవ్వరు నిలబెట్టరు. బంగారము ధనము పైసలు ఏవి కూడా నిలబెట్టలేవు ఒక గురువు తప్ప. ఎందుకంటే స్త్రీ ఎట్లనో ఆమెకు భర్త ఇంటికి పోతేనే మోక్షం ఎట్లా కలుగుతుందో, ఏమంటారు, ఏమోరా పిల్ల పెద్దగా అయింది ఇంకా మోక్షం చేయవా అంటారు మన తెలంగాణ భాషలో. మోక్షం అంటే దీన్ని వెళ్ళగొట్టు, ఇంటికి వెళ్ళి వెళ్ళగొట్టు.
ఎలాగ? ఆ!
ఈడ కూడా మరి ఈడ మోక్షం రావాలంటే ఆడ భర్త వస్తే, భర్త తాళి కడితే, సూత్రం కడితే, ఎందుకంటే విచ్చలవిడితనం ఉంటుంది.
తెలియనితనం ఉంటుంది, పెద్దలు చిన్నలు గుర్తెరగతనం ఉంటుంది. కాబట్టి మనం సాంప్రదాయంలోకి వచ్చి సూత్రం కట్టించుకున్నాం. బొట్టు ఎంత కట్టుదిట్టంగా ఉండాలి, ఎంత క్రమశిక్షణ ఉండాలి, పెద్దలంటే ఎట్లా గౌరవించాలి, అట్లా నడిచినప్పుడే ఈ యొక్క గురువు అవి ఆటోమేటిక్ ఇంకా నీకు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళ కృప దృష్టి కలగాలి. నీవు దాన్ని చెప్పినట్లు అడుగుజాడల్లో నడిస్తే వాళ్ళ దృష్టి కలుగుతుంది అన్నమాట. కలిగి అందుగురించే ఇప్పుడు మహానుభావులు, ఎందుకంటే శరీరంగా ఉన్నప్పుడే తెలుసుకోవాలి, పోయినాక ఎక్కువ ఎవరం ఏం చేయలేము. దేనికంటే గురువు గురువుకు మనం చెప్పాలంటే ఆయనకు కూడా శరీరం ఉండాలి. శరీరం లేకుండా ఏమి మాట్లాడదు కదా, ఈ నేను మాట్లాడదు. అయితే ఎట్లా ఇప్పుడు గురువు గురువు అశరీరుడు. ఎట్లా అశరీరుడు? నీవు లేకుంటే ఆయన అశరీరమే. ఇప్పుడు శిష్యు లేకుంటే ఆయన ఒక్కడే ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు గోపాలు పిలవకుంటే ఆయన ఇంటికంటే కూర్చుంటుండే కదా, ఇంటికి రాకుండే. నీకు కడతేరాలనే మోక్షం పొందాలనే ఆపేక్ష కలిగింది కాబట్టి ఆయన శరీరం ధరించుకొని రావాల్సి వచ్చింది. మన కొరకే శరీరం ధరిస్తున్నాడు కానీ లేకుంటే ఆయనకు శరీరం అవసరం లేదు. కాబట్టి ఆయన శరీరంలో ఈ శరీరం గట్టిగా ఉన్నప్పుడే, అందుగురించి పెద్దలు మనం అంటారు కదా, వెలుగున్నప్పుడే ఇల్లు చదువుకోవాలి, చీకట్లో చదువుకోలేవు. ఎందుకంటే చీ చీకటి అనేది మహాబలమైంది. ఎట్లా బలమైందంటే, ఒక ఇప్పుడు ఇల్లు మూసి మొత్తం ఇల్లు మూసి మొత్తం చీకటి అవుతుంది. చీకటి అయితే అప్పుడు నువ్వు అది దాన్ని జరుపుదామంటే గడపరలు తీసుకుంటే జరగదు, ట్రాక్టర్లు పెడితే జరగదు, జేసీబీ తెస్తే కూడా జరగదు. జరుగుతుందా? ఈ ఇల్లు నిండా చీకటి అయిందనుకో జరుగుతుందా? నువ్వు జేసీబీ పెట్టి గుంజుదామంటే కూడా రాదు, ఊరు మందిని పిలిస్తే రాదు. మరి ఎట్లా వస్తుంది, ఎట్లా పోతుంది? ఒక లైట్ కట్టుకేస్తే పోతుంది, ఒక దీపం ముట్టిస్తే పోతుంది. ఇప్పుడు ఆ లైట్ ఎవరు అంటే గురుగారు. జ్ఞానం అనేది పరిపూర్ణ జ్ఞానం. మనకు కూడా జ్ఞానం ఉంది, లేదని కాదు. ఎట్లా ఉంది? నీకు ఈ ప్రపంచానికి తినడానికి బతకడానికి సరిపోయే జ్ఞానం అందరికీ ఉంది, కానీ విజ్ఞానము మనకు లేదు. ఎవ్వరు కూడా తల్లి తండ్రి నీకు అంతా నీ బతుకు తెరువు నీ యొక్క హేతు అయ్యేదానికే చెప్తారు, కానీ తీసేసేటిది ఎవరి దగ్గర ఉంటుందంటే అచల గురువు దగ్గర మాత్రమే ఉంటుంది. కాబట్టి మరి అచల గురువులను చేరి, ఎందుకంటే నాయనగారు ఎంతో మహా.